మన రాజశేఖర్ నాయుడు గారు పుట్టపర్తిలో ఎప్పుడు కలుస్తూ ఉంటాం మేము. కలిసినప్పుడు ఇలాగా మా క్షేత్రం ఉందండి, దానికి ప్రధాన అర్చకుడు నేను అద్భుతంగా ఆ దేవస్థానం గురించి ఒక సినిమా చేయాలని చెప్పి ఆశపడుతున్నాను. మంచి నిర్మాతలు నా దగ్గర ఉన్నారు కాబట్టి మీరు సాయిబాబా సినిమా కూడా చేశారు, ఎన్నో భక్తి సినిమాలు చేశారు, మా క్షేత్రం గురించి కూడా సినిమా చేయండి అని చెప్పి అడిగినప్పుడు చాలా నేను సంతోషపడ్డాను. శ్రీ ముఖలింగేశ్వర క్షేత్ర మహాత్యం. ఆ దేవస్థానం గురించి మీ అందరికీ బాగా తెలుసు. ఆ క్షేత్రం గురించి కొన్ని వివరాలన్నీ తెలుసుకున్నాను. రాజశేఖర్ నాయుడు గారు నాకు అన్ని వివరాలు చెప్పారు. కథ చాలా నాకు బాగా నచ్చింది. ఒక మంచి చిత్రంగా తెలుగులో చేయాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. రాజశేఖర్ నాయుడు గారు రాజకీయ రంగంలోనూ, ఆధ్యాత్మిక రంగంలోనూ, సమాజ సేవకుల్లోనూ మంచి పేరున్నటువంటి వ్యక్తి. అటువంటి వారు ఈ సినిమా తీయడానికి ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. కథా వస్తువు చాలా బాగా ఉంది. ఈ 2021లో మనం ఉన్నా కూడా ఎప్పుడు మనం ఆధ్యాత్మిక చింతన, భక్తి ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఎంత పెరిగినా ఎక్కడున్నా కూడా మనం ఈ భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో నడవడం చాలా అవసరం. ఎందుకంటే స్వామి వివేకానందుడు చెప్పినా కానీ, రామకృష్ణ పరమహంస గారు చెప్పినా కానీ, బుద్ధుడు చెప్పినా కానీ, షిరిడి బాబా చెప్పినా కానీ, సత్యసాయిబాబా గారు చెప్పినా కానీ ఎంతోమంది గురువులు మనకు ఉన్నారు. చిన్నజీయర్ స్వామి గారు ఉన్నారు. ఎన్నో క్షేత్రాలు మనకు ఉన్నాయి. ముఖ్యంగా ప్రపంచమంతా పూజించేటువంటి తిరుపతి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. శ్రీశైలం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. అన్నవరం, విజయవాడ కనకదుర్గ, సింహాచలం ఒకటా రెండా మనకి ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు. మంత్రాలయం, ఇలా చెప్పుకుపోతుంటే కొన్ని వందల పుణ్యక్షేత్రాలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. అటువంటి పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో శ్రీ ముఖలింగేశ్వర క్షేత్రం కూడా ఒకటని చెప్పి నేను నమ్ముతున్నాను. ఈ ముఖలింగేశ్వర చరిత్ర, ఈ మహత్యం ఆంధ్రాలోనే కాకుండా కర్ణాటక, తమిళనాడు, ఇంకా ఉత్తర భారతదేశంలో కూడా జనం ఆకర్షిస్తారు. అక్కడ భక్తులందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఈ చరిత్ర చాలా అవసరం మనం తీయడానికి అని చెప్పి నేను అనుకున్నాను. ఈ సినిమా, ఈ కథ రాయడానికి ప్రారంభించినటువంటి రాజశేఖర్ నాయుడు గారు చాలా పుణ్యాత్ములు. ఈయన వెనుక ఎంతో మంది స్నేహితులు, ఎంతో మంది శ్రేయోభిలాషులు ఈ సినిమా చేయండి, సినిమా చేయండి అని చెప్పేసి ఆయన అడగటం జరిగింది. ఆయన నన్ను సంప్రదించడం వల్ల ఈ సినిమా నేను చేయడానికి ఒప్పుకున్నాను. నిజంగా నేను పూజించి ఆరాధించే ఆ షిరిడి బాబా, ఆ సత్యసాయిబాబా ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.